Tollywood ఇండస్ట్రీకి ఏదో గ్రహణం పట్టినట్టుగా ఉంది. పుష్ప మూవీ ఇన్సిడెంట్ దగ్గర నుంచి టాలీవుడ్ కోలుకోలేని అగాధంలోకి వెళ్లిపోతోంది. ఇప్పుడు సినిమా డైరెక్టర్స్ ఇళ్లలో IT raids జరుగుతున్నాయి. హైదరాబాద్లో నిన్నట్నుంచి IT అధికారులు పలుచోట్ల సోదాలు నిర్వహిస్తూనే ఉన్నారు. నిన్న ఈరోజు దిల్రాజు ఇంట్లో, అలాగే ప్రొడ్యూసర్స్ ఇళ్లలో కూడా సోదాలు చేస్తున్నారు. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, కొండాపూర్, గచ్చిబౌలిలోని ప్రముఖుల ఇళ్లలో తనిఖీలు నిర్వహిస్తున్నారు IT అధికారులు. ఈ తనిఖీల్లో భాగంగా టాలీవుడ్కు చెందిన ప్రముఖ నిర్మాతల ఇళ్లు, కార్యాలయాల్లో IT అధికారులు తనిఖీలు నిర్వహించారు. దాదాపు రెండు వందల మంది అధికారులు ఈ IT దాడుల్లో పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఈ రోజు చేపట్టిన తనిఖీల్లో పుష్ప టూ డైరెక్టర్ సుకుమార్ ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు అధికారులు. అలాగే పుష్ప టూ మేకర్స్కు చెందిన ఆఫీసుల్లోనూ దాడులు చేస్తున్నారు. ఈ తనిఖీల్లో పలు కీలక విషయాలను తెలుసుకుంటున్నారు IT అధికారులు. పుష్ప టూ మేకర్స్ను విచారించిన అధికారులు పుష్ప టూ వరల్డ్ వైడ్గా సాధించిన వసూళ్లకు తగ్గట్లుగా నిర్మాతలు IT చెల్లింపులు జరగలేదని తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలోనే పుష్ప నిర్మాతలకు చెందిన బ్యాంక్ లావాదేవీలను కూడా పరిశీలిస్తున్నారు. మరో నిర్మాత ఇళ్లలోనూ సోదాలు చేస్తున్నారు IT అధికారులు. ఈ ఇద్దరి నిర్మాతలతో పాటు టాలీవుడ్కు చెందిన ప్రముఖ మ్యూజిక్ లేబుల్ కంపెనీకి చెందిన అధినేత ఇంట్లో, అలాగే ఆఫీసులో రైడ్స్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. సుకుమార్ ఇంట్లో కూడా నిన్నట్నుంచి సోదాలు జరుగుతున్నాయని, నిన్న ఎయిర్పోర్ట్ నుండి సుకుమార్ను IT అధికారులు ఇంటికి తీసుకువెళ్లి సోదాలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. పుష్ప టూ ఏకంగా పద్దెనిమిది వందల కోట్లకు పైగా గ్రాస్ రాబట్టిన సంగతి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ సినిమాకు సుకుమార్ సహా నిర్మాత. అయితే ఈ మూవీ సంస్థలతో లింకులున్న అందరి మీద ఈ IT raids జరుగుతున్నాయన్న ప్రచారం జరుగుతోంది. అలాగే అల్లు అర్జున్, హీరోయిన్ రష్మిక మందన్న ఇళ్లలో కూడా త్వరలో రైడ్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటూ IT అధికారులు చెప్తున్నారు. ఎవరినీ వదిలిపెట్టము అంటూ అన్ని విషయాలను పరిశీలిస్తామంటున్నారు. సినిమా బడ్జెట్లు, కలెక్షన్స్ విషయంలో చాలా తేడాలుండడంతోనే ఈ సోదాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. నిర్మాణ సంస్థల ఆదాయం, పన్ను చెల్లింపుల మధ్య తేడాలు గుర్తించిన అధికారులు పలు సంస్థలకు చెందిన వ్యాపార లావాదేవీల పత్రాలను స్వాధీనం చేసుకున్నారని తెలుస్తోంది. అయితే ప్రస్తుతానికి అధికారులు ఎవరూ కూడా ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. మరో రెండు మూడు రోజులు కూడా ఈ సోదాలు జరుగుతాయని, ఆ తర్వాత అసలు వివరాలు బయటకు రావచ్చని తెలుస్తోంది. అయితే రెండేళ్ల క్రితం కూడా ఇదే తరహాలో టాలీవుడ్లో IT raids జరిగాయి. అప్పుడు కూడా మైత్రి మూవీ మేకర్స్, డీవీవీ ఎంటర్టైన్మెంట్ వంటి ప్రముఖ నిర్మాణ సంస్థలతో పాటు సుకుమార్ ఇళ్లలో కూడా IT raids జరిగిన విషయం తెలిసిందే.